మనము జూలూరుపాడు మండలం అదేవిధంగా సూరారం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు బాలాగారు అయితే ఉన్నారు. తన యొక్క క్షేత్రంలోనైతే FarmTech Agri Seeds వారి రసంగి అనే రకాన్ని కూడా వేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే మిగతా తోటలకు పోల్చితే ఈ యొక్క రకం అనేది మంచిగా తేట తేటగా అదేవిధంగా కాయతోట అయితే ఉంది. ఇప్పుడు ఆ, వచ్చిన పూత సైతం కూడా కాయ అయి- అవుతున్న దశలోనైతే ఉంది. చాలా మటుకైతే ఆ, కాయకుళ్ళు అదేవిధంగా కొమ్మ ఎండు రకరకాల తెగుళ్లను కూడా మంచిగా ఈ ప్రజ ప్రజెంట్ అయితే తట్టుకోవడం జరిగింది. దీనివల్ల కూడా చాలా మంది రైతులు ఒక ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది దాదాపుగా మన మెడ వరకు అయితే ఈ యొక్క చెట్టు పెరగడం జరిగింది. ఇంకా కూడా పెరుగుతుంది. దీనివల్ల కూడా మంచి ఆదాయం పొందుతుంది, దిగుబడి వస్తుందని కూడా రైతు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒక దాదాపుగా చూసుకున్నట్లయితే ఈ యొక్క చెట్టుకు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు కూడా మనం లెక్క పెట్టినట్లయితే ఈ యొక్క సంఖ్య అనేది కనబడుతుంది. దీనివల్ల కూడా ఆ, ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుందని అయితే ఆ రైతులైతే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది.